సో అందుకని గమన సూత్రం, మొదటి గమన సూత్రం అనేది చాలా ఇంపార్టెంట్. సహజమైన ధర్మం సో జడత్వాన్ని గురించి తెలియజేస్తుంది. సో ప్రతి వస్తువు నిశ్చల స్థితిలో ఉండిపోయే ధర్మం కలిగి ఉండి మరియు బాహ్య బలం పనిచేయకపోతే అదే నిశ్చల స్థితిలో ఉండిపోతుంది. అదేవిధంగా బాహ్య బలం లేకపోతే సమవేగంతో రుజుమార్గంలోనే పోయే వస్తువు అదే స్థితిలో ఉండిపోయే ధర్మం కలిగి ఉంటుంది. ఈ వస్తువుల సహజ ధర్మాన్నే జడత్వం అంటారు. సో చూడండి, ఓవరాల్గా ఏ బాహ్య బలం పనిచేయకపోతే నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు ధర్మాన్ని జడత్వం అని అంటారు. సో వస్తువుల జడత్వ ధర్మాన్ని ఈ క్రింది ఉదాహరణలతో తెలుసుకోవచ్చు. చూడండి, మనం చెప్పుకునే ఎగ్జాంపుల్ ఉందో లేదో చూద్దాము. సో లేకపోయినా కూడా అది కూడా మనం దీనికి ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. కొన్ని క్యారమ్స్ బోర్డ్ కాయిన్స్ తీసుకొని ఒకదానిపైన ఒకటి పేర్చుము. సో ఒక్క కాయిన్ మీద ఇంకొక క్యారమ్ బోర్డ్, సారీ కాయిన్స్ తీసుకొని క్యారమ్ బోర్డ్ కాయిన్స్ని ఒక కాయిన్ మీద ఇంకొక కాయిన్ పెడతా వెళ్తే, పెట్టిన తర్వాత స్ట్రైకర్తో గట్టిగా అట్టడుగున కాయిన్ని గురి చూసి కొడితే అది మాత్రమే బయటకు వస్తుంది. సో జడత్వం వల్ల మిగిలిన కాయిన్లన్నీ కూడా అదే వరుసలో ఉండిపోతాయి కదా. సో ఇది చాలామంది చేస్తుంటారు. ఒక వెడల్పు మూతి గల సీసాను తీసుకొని దానిలో కొంచెం ఇసుక పోయండి. దాని మూతికి ఒక కార్డుబోర్డ్ అట్టతో మూసివేయాలి. దాని మూతికి సరిగ్గా పైన ఒక గాజు గోళీని కార్డుబోర్డు అట్టపై, సో ఇక్కడ ఈ ఫిగర్లో చూపించినట్టుగా లోపల ఇసుక వేసి ఒక సీసాలో, లోపల వెడల్పాటి మూతి గల సీసాలో ఇసుక పోసి ఆ పైన కార్డ్బోర్డ్ పెట్టి దాని మీద గోళీ లాంటిది పెట్టాలి. సో అప్పుడు ఈ కార్డ్బోర్డ్ అట్టను హఠాత్తుగా వేగంగా లాగితే జడత్వం వల్ల గాజు గోళీ మూతి గుండా సీసాలో పడిపోతుంది. సో ఇక్కడ అంటే ఇది మాత్రమే హఠాత్తుగా లాగామనుకోండి, సో అప్పుడు మనకి ఈ కాయిన్ అన్నది సీసా కదలడం మొదలు పెడితే వెనక్కి పడిపోతాడు. దానినే నిశ్చల స్థితికి సంబంధించిన జడత్వం అంటారు. సో అదేవిధంగా కదులుతున్న బస్సులో నిలబడిన వ్యక్తి బస్సు హఠాత్తుగా ఆగితే ముందుకు పడిపోతాడు. దీన్ని గమన జడత్వం అంటారు. అంటే చూడండి ఒకసారి, గమన జడత్వం అని ఎప్పుడు చెప్తున్నారు? కదులుతున్న బస్సు సడన్గా ఆగిపోతే, ఒక వస్తువు స్థానభ్రంశం చెందుతూ చెందుతూ ఉండి సడన్గా నిశ్చల స్థితిలోకి వస్తే అప్పుడు కలిగే మార్పుని గమన జడత్వం అంటారు. లేదా ఒక వస్తువు, ఒక బస్సు నిశ్చల స్థితిలో ఉండి మళ్ళీ దాన్ని ట్రావెల్ అవుతూ ఉందనుకోండి, అప్పుడు వెనక్కి వెళ్ళిపోతాం. ఆగిపోయి ఉంటుంది బస్ స్టాప్లో, మనం బస్సు ఎక్కుతుంటాం, సడన్గా బస్ డ్రైవర్ బస్సుని స్టార్ట్ చేస్తాడు, అప్పుడు వెనక్కి పడిపోతాం. అలా కాకుండా బస్సు మూవ్ అవుతూనే ఉంది, సడన్గా ఆగిపోయింది, అప్పుడు ముందుకు పడిపోతాం. సో ఇది ఆగుతూ ప్రయాణం చేస్తూ సడన్గా ఆగితే గమన జడత్వం, గమనంలో ఉండి జడత్వానికి కలిగించింది కాబట్టి. లేదా అదే నిశ్చల స్థితిలో ఉండి మనం వెనక్కి పడిపోతే దాన్ని నిశ్చల జడత్వం అని చెప్తారు. ఓకేనా? నెక్స్ట్ బలం, ఫోర్స్ అంటే ఏంటి, దాని యొక్క నిర్వచనం.
న్యూటన్ మొదటి గమన సూత్రం బలం అనే భౌతిక రాశిని నిర్వచించుటకు ఉపయోగపడుతుంది. బలం అనేది ఒక సదిశ రాశి. మనం ఆల్రెడీ సదిశ రాశికి అదిశ రాశికి డిఫరెన్సెస్ చూసుకున్నాం. రుజుమార్గంలో పోతుండగా అదే దిశలో బాహ్య బలం కలుగజేస్తే దాని వేగ పరిమాణం పెరుగుతుంది, అనగా త్వరణంతో ప్రయాణిస్తుంది. ఈ బలాన్ని త్వరణ బలం అంటారు. సో దీని త్వరణ బలాన్ని ఏమంటారంటే యాక్సలరేషన్ ఫోర్స్. సో త్వరణం కారణంగా మనకి బలం అనేది ఉంటుంది కాబట్టి యాక్సలరేషన్ ఫోర్స్. సో మళ్ళీ చూడండి ఒక్కసారి, ఒక వస్తువు స్థిర వేగంతో రుజుమార్గంలో పోతుండగా అదే దిశలో బాహ్య బలం కలగజేస్తే దాని వేగ పరిమాణం పెరుగుతుంది, అనగా త్వరణంతో ప్రయాణిస్తుంది అంటారు. సో ఈ బలాన్ని త్వరణ బలం, యాక్సలరేషన్ ఫోర్స్ అంటారు. సో ఈ విధంగా ఒక వస్తువు ఈ వైపుకి కదులుతుంది, అప్పుడు మనం వెనక నుంచి మళ్ళీ ఫోర్స్ అదే వైపుకు క్రియేట్ చేసినప్పుడు ఇంకా వేగం పెరుగుతుంది. సో అటువంటి బలాన్ని, సో ఇక్కడ అదే కాకుండా చూడండి, అదే బలం వస్తువు గమన దిశకు వ్యతిరేకంగా పనిచేసే దాని వేగం తగ్గి రుణత్వరణంతో ప్రయాణిస్తుంది అంటాం. అటువంటి బలాన్ని రుణత్వరణం అంటారు. సో దాన్ని రీటార్డింగ్ ఫోర్స్ లేదా వ్యతిరేక బలం అంటారు. సో చూడండి, ఓవరాల్గా వస్తువుల నిశ్చల స్థితిని సమవేగంతో రుజుమార్గంలో పోయే స్థితి కానీ మార్చేది లేక మార్చడానికి ప్రయత్నించే దానిని బలం అంటారు. బలం అనేది ఒక సదిశ రాశి. సో దీనికి రుణత్వరణానికి అలాగే త్వరణ బలానికి సో ఎగ్జాంపుల్ ఏం తీసుకుందాము అంటే చూడండి ఒకసారి, ఒక రాయిని మనము పైకి విసురుతున్నామే అనుకోండి. పైకి విసురుతున్నప్పుడు అది మనకి ఎలా ప్రయోగం చేస్తుంది? మనం ఆల్రెడీ పైకి వెళ్తుంది, దాన్ని మనం ఇంకా గట్టిగా నెట్టేసామనుకోండి, అప్పుడు అది త్వరణ బలం. సో అదే వస్తువు కిందికి భూమి వైపుకు వస్తుంది. సో అక్కడ ఏం బలం ప్రయోగించడం లేదు మనం, అది భూమి ఆకర్షణ శక్తికి లోనే వస్తూ ఉంది. సో అటువంటి దాన్ని మనము రుణత్వరణంలోకి తీసుకోవచ్చు. సో ఘర్షణ బలం, ఫ్రిక్షనల్ ఫోర్స్, ఫ్రిక్షన్ క్రియేట్ చేసినప్పుడు మనకు కలిగే ఫోర్స్ అన్నమాట. వస్తువుల గమనాన్ని పరిశీలిస్తే ఒక స్ప్రింగుని తీసుకొని దానికి ఒక కొనను సమతలంగా ఉండే బోర్డుకు అతికించాలి. సో ఈ విధంగా స్ప్రింగును దగ్గరగా నొక్కి లేదా అదిమి దానిని తాకునట్లు ఒక గాజు గోలిని ఉంచుము. సో దీన్ని స్ప్రింగ్ను అదిమేసి గట్టిగా సో దానిపై పెట్టినప్పుడు ఆ స్ప్రింగ్ సడన్గా వదిలేసామనుకోండి మనం, ఏమైపోతుంది? గాజు ఆ గాలి గోలిపై ఆ బలం ప్రయోగం చేస్తుంది. అంటే మనం ఎంత ఫోర్స్తో దాన్ని వదిలేస్తామో, నొక్కి పట్టేసి ఉన్నామో, వదిలేయగానే అంత ఫోర్స్తో అది దాని స్థానానికి తిరిగి చేరుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఆ బలం అనేది, అది క్రియేట్ చేసే ఫోర్స్ అనేది ఆ గోలి మీద పడుతుంది. అప్పుడు ఏమవుతుంది? ఆ గోలి దానికి ఎంత ఫోర్స్గా అది దాన్ని వచ్చి తగిలిందో అంత ఫోర్స్గా ట్రావెల్ చేసి ఒకానొక పాయింట్ దగ్గర ఆగిపోతుంది.
కానీ న్యూటన్ మొదటి గమన సూత్రం ప్రకారంగా అది నిశ్చల స్థితికి రాకుండా గమిస్తూనే ఉండాలి. కాబట్టి దానిపై ఒకానొక రుణత్వరణ బలం పనిచేస్తుందని ఊహించవచ్చును. వస్తువుల చలనాన్ని వ్యతిరేకించే ఈ బలాన్నే ఘర్షణ బలం అని అంటారు. సో చూడండి, వస్తువు ఏ వైపుకి ప్రయాణిస్తుందో దానికి వ్యతిరేకంగా క్రియేట్ అయ్యే బలాన్నే ఘర్షణ బలం, ఫ్రిక్షనల్ ఫోర్స్ అని అంటున్నాం. సో ఇది మనకి ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూడండి, ఒకదానికొకటి స్పర్శిస్తున్న రెండు తలాల మధ్య సాపేక్ష చలనం ఉన్నట్లయితే ఆ చలనాన్ని ఎదిరించే బలాన్ని ఘర్షణ బలం అని అంటారు. ఇప్పుడు మనం ఒక గోడను తీసుకొని మధ్యలో మనకి గోడకి మధ్యలో ఒక బాల్ తీసుకొని గట్టిగా కొట్టామనుకోండి, గోడకు తగిలి మళ్ళీ బాల్ రిటర్న్ వచ్చేస్తుంది. దాన్ని కూడా మనం ఫ్రిక్షనల్ ఫోర్స్ కిందికి చెప్పుకోవచ్చు. సో చూడండి, ఘర్షణ బలం స్వభావం మరియు ఘర్షణ బలాన్ని తగ్గించడం ఎలాగా. సో చూడండి, పై ప్రయోగాన్ని మంచుగడ్డ వంటి నున్నని తలంపై చేసినట్లయితే ఆ గాజు గోలి మరింత ఎక్కువ దూరం పోతుంది. అందుచేత దానిని ఒకదానికొకటి స్పర్శిస్తున్న తలాలు ఎక్కువగా ఉన్నట్లయితే, నున్నగా ఉన్నట్లయితే వాటి గమన దూరం ఎదిరించే ఘర్షణ బలం తగ్గిపోతుంది. యంత్రాలలోని వివిధ భాగాల మధ్య గల ఘర్షణ బలాన్ని తగ్గించడము వాటి తలాలు నున్నగా ఉండేటట్లు చేస్తారు. మరియు ఆముదం వంటి కందెన నూనెలను ఉపయోగించి, అందుకే యంత్రాలు అంటే ఇప్పుడు షట్టర్ లాంటివి ఉన్నాయనుకోండి, అప్పుడు వాటికి మన షట్టర్ వేసేటప్పుడు టైట్గా పట్టేస్తాయి. సో అవి వాటి మధ్య ఉన్న ఘర్షణను తగ్గించడానికి మనం ఏం చేస్తాము, ఆయిల్ అనేది వేస్తాం. సో గ్రీజ్ అనే లాంటివి పట్టిస్తూ ఉంటాం. సో ఇలా చేయడం వల్ల ఆ ఘర్షణ అనేది తగ్గడం వల్ల అవి ఈజీగా మూవ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ ఆముదం కదా, ఆముదం కందెన నూనె ఎందుకు ఉపయోగిస్తాము? మన సైకిళ్లకు కందెన నూనెలను వాడి ఘర్షణను తగ్గిస్తాము. ఘర్షణ బలాన్ని పూర్తిగా లేదా లేకుండా చేయలేము, కానీ దాన్ని చాలా వరకు తగ్గించవచ్చు. అది వస్తువుల చలనానికి నిరోధకారిగా ఉంటుంది. సో చలనానికి అడ్డంకిగా ఉంటుంది, ముందు కదలదు సైకిల్. అలా వేస్తే కందెన నూనె ఈజీగా మూవ్ అవుతుంది. సో దానికోసం అనేది వాడతారు. అదేవిధంగా ఇక్కడ చూడండి ఇంకొక పాయింట్ కూడా, మళ్ళీ ఘర్షణ వల్ల మనకు లాభం ఏమైనా ఉందా అంటే డెఫినెట్లీ లాభం లేలను జారిపడే ప్రమాదం అనేది కలదు. సో ఘర్షణ అనేది లేకపోతే వాహనాలు ఈజీగా రోడ్డు మీద ట్రావెల్ అనేది జరగదు. గోడకు మేకు కొడితే మళ్ళీ అది లాగితే వచ్చే, అందుచేతనే ఘర్షణ బలం మనకు ఉపయోగిస్తుంది. ఘర్షణ బలం మనకు చాలా అవసరం మరియు అది చలనానికి నిరోధకారి. స్పీడ్ని కంట్రోల్ చేయడానికి మనకి ఘర్షణ బలం అనేది ఉపయోగపడుతుంది. సో ఘర్షణ లేకపోతే అసలు అది వస్తువు అనేది ట్రావెల్ చేయడానికి కూడా వీలు పడదు. అది మనకి ఇక్కడ న్యూటన్ మొదటి గమన నియమంలో ఉన్నటువంటి అంశాలు. ఇప్పుడు వచ్చేసి న్యూటన్ రెండవ గమన నియమము, Newton second law of motions.
ద్రవ్య వేగం, మొమెంటం చూడండి. సో ద్రవ్య వేగం అంటే ఏంటి? కదులుతున్న వస్తువుల యొక్క ధర్మము. కదులుతున్న వస్తువులకు కొంత వేగం ఉంటుంది. సో అది తెలుసు మనకి, కదులుతుంది ఒక వస్తువు అంటే దానికి కొంచెం వేగం ఉంటుంది. సో వస్తువుల ద్రవ్యరాశిని దాని వేగంతో గుణించిన వచ్చే లబ్ధాన్నే ద్రవ్య వేగము. వస్తువు ఎంత పరిమాణంలో ఉందో దానిని అది ఎంత దూరం ట్రావెల్, ఎంత వేగంతో ట్రావెల్ చేస్తుందో ఆ వేగాన్ని మనం మల్టిప్లై చేస్తే ద్రవ్య వేగం అనేది వస్తుంది. సో చూడండి, ఇక్కడ వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎం అను వేగముల వీల లబ్ధాన్ని ద్రవ్యవేగం పి అని అంటారు. వేగం అనేది సదిశ రాశి కాబట్టి ద్రవ్యవేగం కూడా సదిశ రాశి. P is equal to MV. So P అనేది ఏంటి ఇక్కడ? ద్రవ్యవేగం. ద్రవ్యవేగం తెలియాలి అంటే మనం ఏం చేయాలి? ఒక వస్తువు యొక్క ద్రవ్యరాశి ఇంటూ వేగం. ఒక వస్తువు యొక్క ద్రవ్యరాశి మరియు వేగంని మల్టిప్లై చేస్తే వచ్చేటువంటి ప్రోడక్ట్ మనకి ఏంటి అంటే ద్రవ్యవేగం. సో ద్రవ్యవేగాన్ని సిజిఎస్ ప్రమాణము ఏంటి? గ్రాము సెంటీమీటర్స్ ఫర్ సెకండ్ మరియు ఎంకేఎస్ ప్రమాణము కిలోమీటర్ ఫర్ సెకండు. సో ఇది మనకు ద్రవ్యవేగం గురించి. సో అట్లానే Newton's mean by F is equal to MA. F అనేది ఇక్కడ ఫోర్స్ అవుతుంది, ఎం అనేది ఇక్కడ ద్రవ్యరాశి అవుతుంది, ఏ అంటే త్వరణం అవుతుంది. సరే చూద్దాం ఏంటనేది. సైకిల్ పెడల్స్పై మనం బలం ప్రయోగించనిదే అది కదలదని మీకు తెలుసు. సైకిల్ పెడల్ తొక్కుతేనే మనం సైకిల్ అనేది మూవ్ అవుతుంది. సైకిల్ పెడల్ పెంచాలంటే, సారీ, సైకిల్ వేగం పెంచాలంటే దాని పెడల్ మీద మనం ఎక్కువ బలం కలుగజేయాల్సి ఉంటుంది. సైకిల్ స్పీడ్గా డ్రైవ్ చేయాలి, తొక్కాలి అంటే పెడల్ని ఎక్కువ తొక్కాల్సి ఉంటుంది, దాని మీద ఎక్కువ ఫోర్స్ అప్లై చేయాలి ఉంటుంది. అందుచేత వస్తువుల మీద ఎక్కువ బలం ప్రయోగిస్తే వాటి యొక్క వేగంలో మార్పు ఎక్కువ అవుతుంది, అనగా త్వరణం ఎక్కువ అవుతుంది. దానిపై పనిచేసే బలం ఎఫ్ అనులోమానుపాతంలో ఉంటుంది. అనులోమానుపాతము అంటే ఏంటంటే త్వరణం పెరిగితే బలం పెరుగుతుంది, బలం పెరిగితే త్వరణం పెరుగుతుంది. సో అంటే A is proportional to F. ఇది మనకి ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎం మరియు ఎం ద్రవ్యరాశి గల రెండు గోళాల, సో ఇక్కడ చూస్తున్నాం కదా మనం ఎం ఈ గోళాలు అనమాట. స్మాల్ ఎం ఇది, క్యాపిటల్ ఎం ఇది, అలాగా రెండు గోళాలు. సో చూపిన విధంగా నొక్కబడిన స్ప్రింగ్ సహాయంతో సమానమైన బలాలను ప్రయోగించామనుకోండి, అప్పుడు ఎక్కువ ద్రవ్యరాశి గల ఉన్న గోళం నెమ్మదిగా కదిలి తక్కువ దూరంలో ఆగిపోతుంది. కానీ తక్కువ ద్రవ్యరాశి గల ఉన్న వస్తువు ఎక్కువ దూరం ప్రయాణం చేసి నిశ్చల స్థితికి వస్తుంది. కాబట్టి ఎక్కువ ద్రవ్యరాశి గల వస్తువు తక్కువ త్వరణాన్ని మరియు తక్కువ ద్రవ్యరాశి గల వస్తువు ఎక్కువ త్వరణాన్ని పొందుటకు అర్థం చేసుకోవడం ఎలాగా చూడండి. ఇక్కడ A is proportional to 1 by M. ఇది సెకండ్ లా.
ఈ రెండు సమీకరణాలు A is directly proportional to F and A is proportional to 1 by M. So ఈ రెండు ఫార్ములాస్ను మనం చూసినట్లయితే ఏమొస్తుంది? A is equal to KF by M. ఇక్కడ కే అనేది ఒక స్థిరాంకం, ఈక్వల్ టు 1 కేజీ, ద్రవ్యరాశి 1 కేజీ అయ్యుండి ఏ అంటే త్వరణం, త్వరణము 1 మీటర్ ఫర్ సెకండ్ స్క్వేర్ మరియు ఎఫ్ is equal to 1 Newton అయితే K is equal to 1. So therefore A is equal to FRM లేక F is equal to MA కదా. ఇది మనకి formula F is equal to MA ఎలా వచ్చింది అని. ఆ విధంగా బలానికి సమీకరణాన్ని రెండవ గమన సూత్రం యొక్క ప్రాథమిక భావనల ద్వారా ఉత్పాదించవచ్చును. న్యూటన్ రెండవ గమన సూత్రాన్ని ఈ విధంగా నిర్వచించవచ్చు. వస్తువుల త్వరణం వాటిపై పనిచేసే బాహ్య బలానికి అనులోమానుపాతంలోను వాటి ద్రవ్యరాశులకు విలోమానుపాతంలోనూ ఉంటుంది మరియు బల దిశలో ఉంటుంది. సో చూడండి, ఒక వస్తువుపై వస్తువుల త్వరణం వాటిపై పనిచేసే బాహ్య బలానికి ఎఫ్కి అనులోమానుపాతంలోను అలాగే ద్రవ్యరాశికి విలోమానుపాతంలోను. ద్రవ్యరాశి పెరిగితే త్వరణం తగ్గుతుంది, త్వరణం పెరిగితే ద్రవ్యరాశి తగ్గుతుంది. సో ఈ విధంగా త్వరణము అనేది ద్రవ్యరాశికేమో విలోమానుపాతంలో ఉంటుంది, సో బలానికేమో అనులోమానుపాతంలో ఉంటుంది. ఇది మనకి Newton second law. So next చూడండి. సో ఇక్కడ మనకి ఇది మనము ఇప్పటి వరకు Newton first law second law తీసుకున్నాము. So F is equal to MA అనేది ఎలా వస్తుంది? సో ఎఫ్ is equal to ఎంఏలో మనము ఆల్రెడీ ఫార్ములాని తీసుకున్నాము. మనం దాన్ని డీటెయిల్డ్గా అంటే ఎఫ్ అనేది ఒక బలము, ఎం అనేది ఒక ద్రవ్యరాశి, ఏ అంటే త్వరణము. సో బలం రావాలి అంటే ఒక వస్తువు యొక్క ద్రవ్యరాశి ఇంటూ త్వరణాన్ని చేస్తే వస్తువు యొక్క బలం పెరుగుతుంది, త్వరణం పెరిగితే బలం పెరుగుతుంది. సో అదేవిధంగా త్వరణం అనేది ద్రవ్యరాశికి విలోమానుపాతంలో ఉంటుంది. అనగా ద్రవ్యరాశి పెరిగితే త్వరణం అనేది తగ్గుతుంది, అదేవిధంగా త్వరణం అనేది పెరిగితే ద్రవ్యరాశి అనేది తగ్గుతుంది. సో ఈ విధంగా మనము ఎఫ్ is equal to MA గురించి తెలుసుకున్నాము. సో వాటి ఉత్పాదన ఏంటి, రెండవ పద్ధతి ఏంటి, సో అది నెక్స్ట్. అలాగే ద్రవ్యరాశి మరియు బరువుల గురించి, సో న్యూటన్ మూడవ గమన సూత్రం గురించి నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.